ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులందరూ కూడా నమస్కారం అండి. ఈ వీడియోలో మనకి 20 రోజుల గ్యారంటీతో టాప్ హెవీ సైజ్ కలిగిన ముర్రా బన్నీ బూరి గేదెలు మనకి ఇక్కడ అమ్మడానికి అందుబాటులో ఉన్నాయి భయ్యా. చూసుకోవచ్చు యొక్క గేదెల క్వాలిటీ కానీ ఎట్లా ఉందనేది కూడా మనకి ఇక్కడ మీకు సెకండ్ లాక్టేషన్ గేదెలు అమ్మడానికి అయితే అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా ప్రతి గేదెకు కూడా 20 రోజుల వరకు అయితే గ్యారంటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీరు తీసుకున్న ప్రతి గేదెకు కూడా 20 రోజుల వరకు వాళ్ళు చెప్పిన పాలు ఇవ్వకపోయినా, దాన తినకపోయినా, రొమ్ము ఫెయిల్ అయినా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే ఖచ్చితంగా మీరు ఆ యొక్క గేదె ప్లేస్లో ఇంకొక గేదెని అయితే మార్చుకోవచ్చు అండి. అదేవిధంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎక్కడైనా సరే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడ కూడా ఉండదు మీకు. మీరు డైరెక్ట్ వెళ్ళి అక్కడ మూడు పూట్ల పాలు చూసుకున్న తర్వాత రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. 90,000 నుంచి మనకి ఇక్కడ స్టార్టింగ్ రేట్లు అయితే ఉన్నాయండి. 90,000 నుంచి 1,50,000, 1,60,000 వరకు ఈ యొక్క గేదెల రేట్లు అయితే ఉంటాయి. అదేవిధంగా పాలు చూసుకుంటే 10 నుంచి 20 లీటర్లు. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్ పై నెంబర్ అయితే ఉందండి, మీరు అక్కడ నుంచి కాల్ చేయొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అడ్రస్ చూసుకున్నట్లయితే తూర్పు డిస్టిక్ రాజమండ్రి దగ్గర కృష్ణా గ్రామం నుంచి మనకి అనిల్ డైరీ ఫామ్ వాళ్ళు అయితే ఈ వీడియోలో అయితే పంపించడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మరి యొక్క క్వాలిటీ ఎట్లా ఉందనేది కూడా మీకు ఇక్కడ ఎప్పుడు వచ్చినా సరే మీకు 100 నుంచి 150 గేదెలు అయితే ఇక్కడ అమ్మడానికి అందుబాటులో ఉంటాయండి. మీరు హ్యాపీగా వెళ్ళి అన్ని గేదెని చూసుకొని నచ్చిన గేదెని సెలెక్ట్ చేసుకొని రేట్ మాట్లాడుకోవచ్చు. కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకునే వాళ్ళు ఉంటే ఒకసారి మీరు అన్నని అయితే కాంటాక్ట్ అయ్యండి ఫ్రెండ్స్. అన్న మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. డైరీ ఫామ్ ఎట్లా రన్ చేసుకోవాలి, ఎన్ని గేదెలు స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది, మెయింటెనెన్స్ కూడా ప్రతిదీ కూడా చెప్పడం అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఉంది, కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చు.